ఎనీహౌ పాల్గొన్న వాళ్ళందరికీ కూడా అభినందనలు. అందులో చాలా బాగా రాసిన వాళ్ళకు ఈరోజు ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ముందు ఎప్పుడన్నా ఇటువంటి ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు మీరు రాయడానికి సిద్ధంగా ఉండాలి. రాయడం వల్ల ఏం జరుగుతుంది? మీ ఆలోచన శక్తి పెరుగుతుంది. ఆ అంశానికి సంబంధించిన, ఆ సబ్జెక్ట్కి సంబంధించిన అన్ని అంశాలు మీకు తెలిసే అవకాశం ఉంటుంది. అవి రాయాలంటే మీరు ఏం చేయాలి? చదవాలి, నేర్చుకోవాలి, ఎవరైనా చెప్పింది వినాలి. రైట్. ఒకసారి రాయడం అంటే, ఒకసారి మీ ఆలోచనలో ఉన్న అంశాలను పేపర్ మీద పెట్టి రాయడం అంటే పదిసార్లు చదివినంత విలువ, అవునా? రైట్. అది చాలా మంచి హ్యాబిట్, మంచి ఎక్సర్సైజ్ రాయడం అనేది. ఏ అంశానికి సంబంధించిన సంగతులైనా కానీ రాయడం అనేది గుడ్ హ్యాబిట్. మరి ఆ గుడ్ హ్యాబిట్ని మనం ఏం చేయాలి? డెవలప్ చేసుకోవాలి. ఏం చేయాలి?
డెవలప్ చేసుకోవాలి.
డెవలప్ చేసుకోవాలి. చిన్న చిన్న అంశాలు, చిన్న చిన్న అంశాలు చదువుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా మీరు రీడింగ్ చేయాలి. రోజుకొక పేజీ, రోజుకొక పేజీ తెలుగు ఇంగ్లీష్ రీడింగ్ చేయాలి. చిన్న ఒక పేరాగ్రాఫ్ అయినా సరే, పేరాగ్రాఫ్ అయినా సరే రీడింగ్ చేస్తే మనకు స్పష్టంగా పలకగలుగుతాం, ఉచ్చారణ వస్తుంది, వస్తుందా లేదా? ప్రొనౌన్సియేషన్ బాగా వస్తుంది. ప్రొనౌన్సియేషన్ వస్తేనే మనకు ఆ స్పెల్లింగ్ అర్థమవుతుంది, మనం పదాలు రాయగలుగుతాం. మనం ఎంతసేపు పలకగా ఉట్టిగానే చదివితే దానికి సంబంధించిన ప్రొనౌన్సియేషన్ రాకపోతే ఆ పదాన్ని రాయలేము. రాయకపోతే స్పెల్లింగ్ మిస్టేక్ అవుతుంది, మనం వెనుకబడిపోతాం. అందుకనే ఖచ్చితంగా ఒక పేజీ ఇంటి దగ్గర చదవండి, ఒక పేజీ రాయండి, ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ. మీకు హిందీ కూడా వచ్చేస్తుంది, ఇప్పుడు సిక్స్త్కి వచ్చేస్తుంది కాబట్టి హిందీ కూడా వస్తుంది. ఈ మూడు భాషలకు సంబంధించి ఒక పేరాగ్రాఫ్ రోజు ప్రాక్టీస్ చేస్తే మనకు మీరు పై తరగతులు పోయేటప్పుడు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కదా, నలభై ఐదు రోజులు ఉంటాయి. మీరు ఇంటి దగ్గరనే ఉంటారు. మీరే పుస్తకం, మీరే బడి, మీరే సారు, అన్నీ మీరే, మీరే అనుకోవాలి, అన్నీ మీరే ఆలోచన చేయాలి. మీకు ఎవరు చెప్పేటోళ్ళు ఎవరు ఉండరు ఇంటి దగ్గర. మీ అమ్మ నాయన ఉంటే వాళ్ళు పనులకు పోతారు, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. మీరే ఆలోచన చేసుకొని మీ పాత బుక్స్ ఉంటాయి, మీకు బుక్స్ ఉండాలని ఏం లేదు, ఇక లైబ్రరీకి వచ్చి కూడా చదువుకోవచ్చు. మీకు అంతకుముందు చిన్న తరగతి పుస్తకాలు కూడా మీ దగ్గర ఉంటాయి. అందులో ఏ అంశం చదువుకున్నా సరే ఖచ్చితంగా రీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, అది చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా చదవాలి, ఖచ్చితంగా రాయాలి. అట్లనే మనం ఎప్పుడన్నా ఈ గ్రంథాలయం తరఫున ఏదైనా కార్యక్రమానికి సంబంధించి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కానీ, ట్వంటీ సిక్స్త్ జనవరి కానీ, ఎన్విరాన్మెంట్ డే, పర్యావరణ దినోత్సవం వస్తుంది. ఇట్లా కొన్ని ముఖ్యమైన అంశాలకు సంబంధించి మనము చెప్పగలగాలి, రాయగలగాలి. కొన్ని ముఖ్యమైన అంశాలకు సంబంధించి మనకు అప్పుడు ఏమైతే జనరల్ నాలెడ్జ్ పెరుగుతుంది, అంటే మన చుట్టూ ఉన్నటువంటి సమాజం గురించి కొన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంటుంది. మీరు ఖచ్చితంగా చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ఒక పది వాక్యాలైనా చెప్పడానికి ప్రయత్నం చేయాలి. మీ బడి గురించి చెప్పమంటే ఏం చెప్తారమ్మా మీరు? బడి గురించి
మిమ్మల్ని అడుగుతుర్రు.
ఒక ఎవరైనా బడి గురించి ఒక నాలుగు వాక్యాలు ఏదైనా ఎట్లా చెప్పినా సరే, ఏదైనా చెప్పమ్మా, ఏదైనా చెప్పు.
ఏదైనా సరే చెప్పండి.
మీ బడి ఏ విధంగా ఉంటుందో చెప్పండి.
బడి గురించి చెప్పు, లేదా ఊరు గురించి చెప్పు.
మీ బడిలో ఎంతవరకు ఉంది? మీ బడిలో ఎంతమంది టీచర్లు ఉన్నారు?
ఎన్ని తరగతి గదులు ఉన్నాయి, ఎంతమంది సార్లు ఉన్నారు,
మీ ప్రహరీ గోడ ఉందా మీ బడికి?
చెట్లు ఉన్నాయా, ఏమేమి ఏమేమి ఏదైనా చెప్పచ్చు కదా.
చెట్లు ఉన్నాయా లేవా? మొక్కలు పెట్టిర్రా? ఏమేమి ఉన్నాయో మీ బడిలో ఉన్న ప్రత్యేకతను ప్రతి విద్యార్థి చెప్పగలగాలి.
ఎక్కడుంది హెడ్ మాస్టర్ పేరేంది, హెడ్ మాస్టర్ పేరేంది, మేడం పేరేంది, ఏదైనా చెప్పొచ్చు కదా.
పుస్తకంలో ఉన్నదాన్ని చదవగలగాలి మళ్ళీ.
చెప్పొచ్చా లేదా? చెప్పండి ఒక నాలుగు వాక్యాలు.